రెండవ కాశీ గురించి మీకు తెలుసా? కాశీకి వెళ్ళలేని వారు ఇక్కడికి వస్తే కాశీకి వచ్చినంత పుణ్యమట. అదే ఆరుట్ల BuggaRamalingeswaraSwamy దేవాలయం. Welcome back to our channel KaliyugaSanchari. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆరుట్ల BuggaRamalingeswaraSwamy దేవాలయం గురించి, పౌర్ణమి నుంచి అమావాస్య దాకా పదిహేను రోజులు జరిగే జాతర గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో అయితే ఈ దేవాలయం ఉంటుంది. ఇక్కడి నీరు అడవిలో నుంచి వచ్చి శివునికి అభిషేకం చేసుకొని మళ్ళీ అడవిలోకే వెళ్ళిపోతాయి. రాముడు రావణాసురుని చంపాక బ్రహ్మహత్య పాపకాన్ని పోగొట్టుకోవడానికి శివలింగాలను ప్రతిష్ఠిస్తూ ఇక్కడ కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించాడట. తన బాణాన్ని భూమిలోకి కొట్టి గంగని పైకి తీసుకొచ్చి ఆ నీటితో అభిషేకం చేశాడట. సంవత్సరానికి పదిహేను రోజులు మాత్రమే ఈ జాతర జరుగుతుంది. ఆ పదిహేను రోజులు వేలాది మంది భక్తులు వచ్చి అయితే దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించి ఆ శివలింగానికి నిత్యం అభిషేకం అయ్యేలా చేశాడు కాబట్టి దీన్ని BuggaRamalingeswaraSwamy దేవాలయం అని అంటారు. ఈ దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు కింద అయితే కమెంట్ చేయండి అండ్ అలాగే వెళ్ళిన వాళ్ళకైతే షేర్ చేయండి.